అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు నేను కుకింగ్ వీడియోలో అయితే మంచిగా ఎర్రటి టమోటా పండుతోటి అయితే నేను కర్రీ చేస్తున్నాను. టమోటా పండు మనకి చలికాలంలో తక్కువగా కూడా రేటుకు వస్తాయి అన్నమాట. టమోటా కర్రీ చేసుకొని తింటే అన్నంలో చాలా బాగుంటుంది. అన్నం కానీ పలావ్ చేస్తాం కదండి, మటన్ చికెన్లకి అలా పలావ్తో కానీ కలుపుకొని తింటే టమోటా కర్రీ చాలా బాగుంటుంది. టమాటా పండ్లు తినటం వల్ల మన స్కిన్ అనేది గ్లో వస్తుంది, మంచిగా చాలా హెల్దీ అనమాట. బ్లడ్ కూడా మంచిగా పడుతుంది, స్కిన్ మంచిగా గ్లో వస్తుంది. టమాటాలు ఎక్కువగా తింటే రక్తాన్ని వృద్ధి చేస్తుంది, చలువ కూడా టమాటా పండు తింటే. దానికోసం నేనైతే ఆల్రెడీ టమాటా పండ్లు కట్ చేసి పెట్టాను. ఇలా టమాటా పండ్లు మంచివి ఎర్రగా ఉండేటివి తీసుకొని వీటిని అయితే శుభ్రంగా 2 సార్లు ముందు కడిగేసేయాలన్నమాట. నీట్గా అన్నీ శుభ్రంగా కడిగేసి అయితే చిన్న చిన్నగా ఈ విధంగా ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. చాలా సూపర్గా ఉండే టమాటా కర్రీ చేస్తున్నాను. దానికోసం స్టవ్ పైన గిన్నె పెట్టేస్తున్నాను. గిన్నెలో వాటర్ అంతా పోయి గిన్నె హీట్ ఎక్కగానే సరిపడా ఆయిల్ వేస్తున్నాను. ఈ టమాటా కర్రీకి ఆయిల్ కొద్దిగా ఎక్కువనే వేయాలి. ఇటుపక్క అయితే అన్నం రెడీ అవుతుంది. దీనికి తిరువాత గింజలు ఏమేమి లేవన్నమాట. డైరెక్ట్ మనం కట్ చేసిన టమాటాలు వేసేయడమే ఆయిల్లో. ఇవన్నీ వేసేసి ఒక్కసారి మంచిగా కలపాలి. ఉప్పు రాళ్ళ ఉప్పు వేస్తున్నాను, సరిపడా ఉప్పు, పసుపు, అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయలు అన్నీ కలిపి చేసిన paste, garam masala powder, home made garam masala powder, ధనియాల పౌడర్, మసాలా పౌడర్. మనం టేస్ట్కి తగినంత వేసుకోవాలంతే. వచ్చేసి కారం పొడి అంతే. చూడండి, అన్నీ వేసేసాను. ఇప్పుడు వీటిని మంచిగా కలుపుకోవాలి. మంట మాత్రం సిమ్లో మాత్రమే పెట్టేసుకోవాలన్నమాట, ఎక్కువ పెట్టకూడదు. కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. 5 నిమిషాలు 10 నిమిషాలు ఉడికితే చాలు, రెడీ అయిపోతుంది అన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి మంచిగా. ఇటు పక్క వచ్చేసి అన్నం రెడీ అవుతుంది.
ఇటు పక్కేమో అన్నం రెడీ అవుతుంది, ఇక్కడ టమోటా కూర. చూడండి, అన్నీ మంచిగా కలిపేశాను. సన్నని మంట పెట్టేసి మంచిగా ఉడకనివ్వాలన్నమాట. చిన్నని మంట మీద నెమ్మదిగా తొందరగా ఉడికిపోతుంది. 10 నిమిషాలకంతా రెడీ అయిపోతుంది అనమాట. అన్నీ కలిపి మూత పెట్టేశాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అంతే. 2 నిమిషాలు అయింది. కలిపి చూద్దాం ఎలా ఉందో. అడుగంటనివ్వకుండా మంచిగా కింద నుంచి పై వరకు కలపాలన్నమాట. తొందరగా ఉడికిపోతుంది. జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలన్నమాట. ఫాస్ట్గా అయిపోయే కూర కర్రీ ఏమైనా ఉందంటే టమాటా కూరనే. మూత పెట్టేయడమే. రేపు మార్నింగ్ దోశ కోసం మిక్సీకి వేస్తున్నా పిండి. దోశకు పిండి ఎప్పుడే కానీ చాలా మెత్తగా వేసుకోవాలన్నమాట. బాగా పొంగినట్టుగా వస్తాయి దోశలు పిండి. అందరు చాలామంది ఇందులో అన్నం కలుపుతూ ఉంటారు, బొరుగులు కలుపుతూ ఉంటారు. అలా నేనైతే అన్నం ఏమీ కలపను అనమాట. మధ్య మధ్యలో వెళ్ళి టమోటా కూర కలుపుతూ ఉన్నాను అనమాట. మీరు కూడా అలాగే కలుపుకోవాలి మంచిగా.
నాకు జలుబు చేసింది. అంటే ఇలా 90% ఉడికింది అన్నప్పుడు కొబ్బరి పొడి వేస్తున్నా. చివరిలో వేయాలన్నమాట కొబ్బరి పొడి, ముందు వేయకూడదు. దీంతో 2 స్పూన్లు కొబ్బరి పొడి వేసాను. కొబ్బరి పొడి ముందే వేస్తే మాడిపోతుంది అనమాట, అందుకని కంపల్సరీగా చివరిలో మాత్రమే వేయాలి. ఇప్పుడు నేను చేస్తున్న టమాటా కర్రీకి కొబ్బరి పొడి మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట. రకరకాల పొడులు వేయచ్చు, కానీ నేనైతే ఈరోజు ఇలాగే చేస్తున్నాను. చూపిస్తారండి కర్రీ ఎలా ఉందో. దోశ పిండి ఇక్కడ జార్లో చూడండి, ఆల్మోస్ట్ ఇక అయిపోయింది అన్నప్పుడు అనమాట. 90% మెత్తబడింది ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ టమాటాలన్నీ అన్నప్పుడు కొబ్బరి పొడి వేసాను. ఇప్పుడు తొందర తొందరగా మాడిపోతుంది. అలా మాడిపోకుండా కలుపుతూ ఉండాలన్నమాట. మంట వచ్చేసి ఇంత సిమ్లో పెట్టాను చూడండి, ఇంత సిమ్లో పెట్టేశాను. అసలు చిన్నగా అసలుకి ఉందా లేదా అన్నట్టు అంతే. ఇంత సెగ ఉంటే చాలు టమాటా కూర తొందరగా అయిపోతుంది. మూసి పెట్టేశాను. మళ్ళీ ఒక్క నిమిషం ఉడికిస్తే దగ్గర అవుతుంది అంతా, ఇంకా బాగా సెట్ అవుతుంది అనమాట కర్రీ. సెట్ అవ్వదు, రెడీ అయిపోతుంది. నాకు దగ్గు పరిచయం అవుతుంది. దోశ పిండి రెడీ అయిపోయింది, టమాటా కర్రీ కూడా రెడీ అయిపోయింటుంది. అయిపోయింది చూడండి, బంద్ చేసా.
మంచిగా మెత్తగా ఉడికించండి. రంగు రుచి చిక్కదనంతో ఉండే టమాటా కూర టేస్టీ టేస్టీ గుమగుమలాడే మంచి వాసనతోటి టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. 2 నిమిషాల తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది, అప్పుడు చూపిస్తే ఎలా ఉంటుందో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ చేయండి వీడియోని, అలాగే కామెంట్ పెట్టండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. అలాగే బెల్ సింబల్ని ఆల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. టమాటా తింటే చాలా మంచిది చెప్పాను కదా, ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో. ఇలాంటి మంచి మాటలతో కుకింగ్ వీడియోస్ చేస్తూ ఉంటాను నేను. పలావ్తో కానీ అన్నంతో కానీ చాలా బాగుంటుంది అసలుకి కర్రీ అయితే.